మంత్రాలయం మీడియా వాళ్ళు సార్.
ఇమీడియట్గా ఒక నాకు తెలిసి ఒక 4-5 డేస్ ముందు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఇది మళ్ళీ సెటప్ అయిపోయింది. ఇది క్యాచ్మెంట్ పరిష్కారం వచ్చిందా?
చేయాలబ్బా.
పెట్టించామా లేదా?
పోతుంది ఎవరు?
అడిగిన వెంటనే అక్కడి నుంచి పెట్టించామా లేదా?
ఆడ ఏడ చేశారా?
చేస్తున్నారు కదా, ఇళ్ళలోకి నీళ్ళు వచ్చిందని ఆ వర్క్ టేకప్ చేసాం ఇమీడియట్గా.
మన మొన్న కూడా వచ్చింది, అది కాదు. చూసిపోతా, నన్ను కూడా చూసిపోతాను. అది కాదు పద్ధతి కాదు అది.
చూసి కదా, పని మొదలు పెట్టించాం కదా, మొదలు పెట్టించాం కదా.
ఏముంటది? ఇంకా ఈ రోడ్డు ఎట్లుంటది? ఇది 92 వేసిన రోడ్డు. మరి ఇంతవరకు రోడ్డు పరిష్కారం లేదు, ఏం లేదు. ఊరికి చూస్తారు పోతారు, ఊరికి చూసిపోయేది కాదు. అది చెప్పాలని ఆవేశపడేది కాదు, చెప్పాలే.
ఏయ్,
మా ఇది ఏమన్నా మనం చెప్తున్నాం కదా.
ఏయ్,
సార్ చెప్పండి సార్.
ఊర్లో మనకు సుమారుగా 2000 రోడ్లు ఉన్నాయి. ఎన్ని వేలు?
2000.
2000 రోడ్లు ఉన్నాయి ఇట్లా. దాంట్లో సుమారుగా 1000 రోడ్లు ఇలాగే పాడైనాయి. గుంతలు వచ్చేసి 1000 రోడ్లు నేను తీసేయాలి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 47 రోడ్లు వేసాను. అవి కంటికి ఆన కూడా ఆను. 1000లో ఏడా, 47 ఏడా కదా.
లేదు సార్, ఈ మధ్య మాకు
47 చెప్తున్నాను, 47 రోడ్లకే మనకు ప్రాణం పోయింది. ఇంకా డబ్బులు ప్రభుత్వం నుంచి దగ్గర నుంచి డబ్బులు వస్తే ఒక 50 రోడ్లు, 50 రోడ్లు, 50 రోడ్లు అని అట్లా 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 వేసుకుంటాను. అంటే ఊరినంతా ఒక్కసారిగా మార్చాలంటే అంత డబ్బులు ప్రభుత్వం ఇవ్వదు కదా.
ఇది సార్.
కాబట్టి కొంచెం కొంచెం చేస్తాను. నువ్వు చెప్పినావు.
ఇంకోటి సార్, శ్మశాన వాటికి పోయేదానికి అసలు రస్తానే లేదు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే ఈ విషయం చూడడానికి.
అస్సలు అది మెయిన్.
నాకు ఈరోజు అంటే ఇళ్ళలోకి అంతా నీళ్ళు వెళ్తున్నాయి, ఊరంతా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. చాలా ఇళ్ళలో ఉండడం కష్టంగా ఉంది, ఇల్లు పడిపోతా ఉన్నాయి, ఆ మురుగు నీరంతా కూడా ఇంట్లోకి వస్తూ ఉంది అని ఆ యొక్క 20 ప్రాంతాలు ఉన్నాయి అక్కడక్కడక్కడ ఇట్లా.
అవును సార్.
వాటన్నిటిని చూసి మిషన్లు పెట్టి మనుషులను పెట్టి దాన్ని క్లీన్ చేయించడం ఎట్లా, అది అర్జెంట్. రోడ్డు కంటే అది ముఖ్యం. ఇప్పుడు అరకొర డబ్బులు ఉంటే దేనికి వాడాలా, దానికి వాడాలి, అది అయిపోతుంది. మళ్ళీ డబ్బులు వస్తే దీనికి వాడాలి, తప్పనిసరిగా చేయిస్తాను, సరేనా?
సార్ ఏ రోడ్లు ఏ 92 వేసిన రోడ్ సార్ ఇంత.
సార్ ఇక్కడే సార్ మా ఇల్లు ఇవాళ నీళ్ళు పోయినాయి.
లోపలికి వెళ్తాం సార్, దీనికన్నా అంతేనా మరి. ఎదురు లేక 2 రోజులు మనం నీళ్ళు ఎత్తుకొని ఉండాలి.
ఇలాగ సార్ అంతా మొత్తం అంతా లోపలికి వస్తాయి నీళ్ళు.
4 గంటలప్పుడు నీళ్ళు వస్తే పాత సార్, మేము ఎక్కడ పోవాలి సార్ రాత్రిపూట? ఇప్పుడు దినమో 12 గంటల వరకు నీళ్ళు పోలే, భూలే నీళ్ళు లే, ఎట్లా మా పరిస్థితి? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, సన్న సన్న 5 నెలల పిల్లలు, 6 నెలల పిల్లలు, ఎక్కడ పట్టుకొని పోలే రాత్రి? 3 గంటల నుండి వంక పారుతూనే ఉండదు 5 గంటల వరకు, 10 వరకు. ఎక్కడ పోలే మా పరిస్థితి? అక్కడ వస్తావి సొంతలానా ఇక్కడ మెయిన్ రోడ్డుకి.
మొత్తం పెట్టించాం కదమ్మా, ఇమీడియట్గా పెట్టించాం కదా.
ఉన్నారు కదా, స్తంభాలు అడ్డం ఉన్నాయట పాప. నేను చెప్పమ్మా, ఎమ్మెల్యే సార్ వచ్చినారు చూడు, మళ్ళీ చెప్పు.
సార్ ఇది ఇక్కడే ఉంది సార్, చాలా రోజులు చాలాసార్లు కూడా అర్జీ ఇచ్చినాము, ఎవరు ఏం పట్టించుకోవడం లేదు సార్.
చూస్తే కానీ ఊరు సౌలభ్యం చేస్తారయ్యా.
అది తీపిచ్చి అవతల ఏంటని చెప్పినా కూడా ఏం రెస్పాండ్ కావడం లేదు ఎవరు.
యాడి వేరే అందరూ.
రైల్వే.
ఈ
సార్ సార్, ఇప్పుడు ఈ మొత్తం జంగిల్ అంతా క్లియర్ చేస్తాం సార్. ప్రాపర్గా వెళ్ళిపోయింది సార్. ఎంత వర్షం వచ్చినా ఇందులో ఇది వర్క్ చేపట్టక మాకు ఇది ఇలా ఉంది, ఇక్కడ నుంచి క్యాచ్మెంట్ వస్తుంది. ఈ వానకే తెలుసు సార్. ఇంతకుముందు ఎంత ఫ్లో ఎప్పుడు వచ్చింది లేదు. కాబట్టి ఇదంతా మొత్తం ఇదే సార్.
ఇవన్నీ ఇట్లా కొండల్లో
మనకు ఆ పక్క మైనార్టీ కాలనీ మొత్తం శుక్రవారం పేట నుంచి సార్ అంతా దీని ద్వారా వచ్చేది.
మొత్తం కమేల నీళ్ళని ఇక్కడ వస్తున్నా సార్.
ఆ తర్వాత ఈ బీడు భూముల నుంచి వచ్చేది అంతా దీని నుంచి సార్ పోయేది. అసలు యాక్చువల్గా ఇదంతా ఇదైపోయి ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేసి పాములు ఇంకా ఏమో వచ్చేసాయి సార్ నైట్ నైట్ టైం. అందుకని ఇమీడియట్గా పెట్టించాను సార్.
దీన్ని డెప్త్ తీయలేమా మనం?
సార్ తీస్తాం సార్. జంగిల్ అంతా క్లియర్, ఫస్ట్ జంగిల్ క్లియర్ చేస్తున్నాం సార్.
దాన్ని కొట్టేయకపోయారా? ఎందుకు కొట్టేసుకోవచ్చు కదా కొంచెం.
అదే సార్, అక్కడి నుంచి చేసుకుంటూ వస్తున్నాం సార్. జంగిల్ పూర్తి క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ సిల్ట్ ఇక్కడ నుంచి సిల్ట్ తీసుకుంటూ వెళ్తున్నాం సార్.
అది వంపించే చెట్టు అటు సైడ్ వంపింది మా కాదు, తక్కువ ఉంది. మట్టి కావాలంటే ఇటు సైడ్ వేస్తారు, కళ్ళంతా అవతల పోని.
తెలియదు శ్మశాన వాటిక ఉందంట అదే దానికి తీయడానికి దారి లేదంట.
అదే మరి అది తీస్తారు కదా తర్వాత. ఆ చెట్లు పోని, అవతల పోని చెట్లు.
ఫస్ట్ లేదు లేదన్న వేయిస్తామన్నా.
మరి అంతా వచ్చి కాస్త అట్లా ఉంటుంది, నీకు ఇబ్బంది.
ఇప్పుడు జంగిల్ తీసిన తర్వాత మనం ఆ తర్వాత సిల్ట్ పూర్తి చేస్తాం. సెకండ్ టైం
చెట్లు మొత్తం పోని
మీరు అటువైపు క్లియర్ చేసినట్టు చూస్తే అసలు పని సిల్ట్ తీయాలంటే జంగిల్ అడ్డుపడుతుంది.
అది చెప్తాను కదా, అట్లా వస్తుంది.
అవును, చాలా దారుణంగా, ఇంకా చాలా దారుణంగా
నీళ్ళన్నీ లోపలికి
చేస్తారు
అంత. అవును అవును.
మషిన్ పని చూడ.
మిషన్ క్షణాల్లో అయిపోతుంది. ఎట్లా పోతే చెట్లు
అదే ఇట్లే పోతారు.
విడ్త్ చేయము.
సార్.
చేసేది విడ్త్ చేయమా?
సరే
అదే సార్,
అడ్డం చెప్పేవాళ్ళు ఉంటారు కాబట్టి విడ్త్ చేసాను, నేరో చేయకుండా.
వెనకాల రా.
అటువైపు తీయాలి సార్, ఇట్లా
అందుకని సార్ అక్కడ నుంచి వెడల్పుగానే సార్,
అటువైపు తీస్తేనే బాగుంటుంది.
ఇక్కడ
అంత వెడల్పుగా వచ్చింది సార్.
అక్కడ తీసి ఇక్కడ వేయాలి సార్ మట్టి.
ఇటువైపు ఇంట్లో వాళ్ళు తీనేయడం లేదంట, బండలు పడిపోతాయండి అని అదైతే వద్దంటున్నారని ఇంక మా వాళ్ళు.
లేదు సార్, మొత్తం తీపిచ్చేసినాం సార్, దగ్గర నుండి తీపిచ్చినాం. లేదు సార్, గుడి దగ్గర నుండి మొత్తం తీపిచ్చేసినాం సార్.
సరే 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 సరే.
Sir sir sir.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.